ఆఫ్టర్ ఆల్ రైలు ప్రయాణమా? ఆఫ్టర్ ఆల్ కాదు సార్. భారతదేశంలో రోజుకి 2,30,00,000 మంది రైల్వేలో ప్రయాణిస్తున్నారు సార్. 8,000కు పైగా స్టేషన్లు సార్. 1,32,310 కిలోమీటర్ల ట్రాక్ సార్. 58,000 కిలోమీటర్లకు పైగా ఎలక్ట్రిసిటీతో కూడిన భారీ నెట్వర్క్ సార్. 2024-25లో 1.61 బిలియన్ టన్నుల లోడింగ్తో అమెరికాను మించిపోయాం సార్. ఆదాయం 2.65 లక్షల కోట్లు. ప్యాసింజర్ రెవెన్యూ 6.4% పెరిగింది సార్. ఆఫ్టర్ ఆల్ అంటారేంటి సార్? వందే భారత్ రైళ్లు 280 జిల్లాలను కవర్ చేస్తున్నాయి. 2047 నాటికి 4,500 వందే భారత్ రైళ్ల లక్ష్యం సార్. కవర్ సిస్టంతో 3,000 కిలోమీటర్లలో భద్రత పెరిగింది. ఇంతటితో అయిపోలేదు సార్. 17,500 జనరల్ కోచ్లు, 200 కొత్త వందే భారత్, 100 అమృత్ భారత్ రైళ్ల తయారీకి గ్రీన్ సిగ్నల్ వచ్చింది సార్. 2.52 లక్షల కోట్ల బడ్జెట్తో నెట్వర్క్ విస్తరించబోతోంది. Station redevelopment, high speed rail ప్రాజెక్టులు సార్. ఒక్క నిమిషం రైలు ఆగిపోతే భారతదేశం స్తంభించిపోతుంది. ఎన్నో కోట్ల మంది జీవితాలు ఆగిపోతాయి. పార్లమెంట్ ఆగిపోతుంది, అసెంబ్లీ కదిలిపోతుంది, టోటల్ వ్యవస్థే అతలాకుతలమవుతుంది సార్. ఆఫ్టర్ ఆల్ అంటారేంటి సార్? వినడానికి ఇది సినిమాటిక్ డైలాగ్లా అనిపించినా ఇది 100కి 100% నిజం. ఒక్కసారి మన రైల్వే గనుక ఆగితే టోటల్ ఇండియానే స్తంభించిపోతుంది. రైలు అన్నది కేవలం ప్రయాణికులను చేరవేసే యంత్రం కాదు, అది మన దేశం గుండె చప్పుడు. సిగ్నల్ లైట్ల మధ్య గ్రామాల నుండి నగరాలకు, సముద్ర తీరాల నుండి హిమాలయాలకు ఒక మనసును మరొక మనసుతో కలుపుతూ సాగుతుంది. ఇది మన చరిత్రకు సాక్ష్యం. స్వాతంత్ర సమరయోధుల గుండెల్లో జ్వలించిన స్ఫూర్తి, గాంధీజీ రైలు బోగిలో గ్రామీణ భారతాన్ని కలిపిన శక్తి, సామాన్యుని కష్టాలకు సహచరి. మన రైలు బోగిలో కులం లేదు, మతం లేదు, భాష లేదు. ఇక్కడ అందరూ ప్రయాణికులే. భారతీయ రైల్వే కేవలం రవాణా సాధనం కాదు, అది మన ఆశల రథం, మన కలల గమ్యం, మన గుండెల్లో జీవించే ఒక అద్భుతం. అలాంటి అద్భుతం పుట్టినరోజు ఏప్రిల్ 16. అందుకే మన రైలు ఎలా పుట్టింది, ఎలా ఎదిగింది, ఎలా ఎదుగుతోంది, 172 ఏళ్లుగా మన జీవనంలో ఎలా భాగమైంది మాట్లాడుకుందాం ఇవాళ TV9 ఎక్స్క్లూజివ్లో. 1853 ఏప్రిల్ 16 భారతీయ రైల్వే చరిత్రలో గోల్డెన్ డే. ముంబైలోని బోరిబందర్ నుండి థానే వరకు 34 కిలోమీటర్ల దూరంలో మొదటి రైలు బయలుదేరింది. 400 మంది ప్రయాణికులతో బయలుదేరిన తొలి స్టీమ్ ఇంజిన్ భారతదేశంలో ఒక కొత్త యుగానికి నాంది పలికింది.
బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ తొలి రైలును వాణిజ్య ప్రయోజనాల కోసం ప్రారంభించింది. పత్తి, ఖనిజాలు, మసాలాలను ఓడరేవులకు రవాణా చేయడానికి ప్రారంభించింది. అప్పటికి ప్రపంచంలో రైల్వే వ్యవస్థ అక్కడక్కడ ఉన్నా పెద్దగా ఎవ్వరికీ అందుబాటులో లేదు. మన భారతీయులకైతే అస్సలు తెలియదు. సరిగ్గా ఆ సమయంలో ముంబైలో జరిగింది ఈ అద్భుతం. ఓసారి ఊహించండి, ఓ రైల్వే స్టేషన్, సాయంత్రం చల్లని గాలిలో చాయ్ గరం చాయ్ అనే అరుపు, బిర్యానీ వాసన, స్టేషన్ హోరు, ప్రయాణికుల హడావిడి. అప్పుడు ఆ సమయంలో మనకది కేవలం స్టేషన్లా కాదు, ఎన్నో జీవితాలకు కూడలిగా కనిపిస్తుంది. రైలు కేవలం మనల్ని ఒక చోట నుండి మరొక చోటికి తీసుకువెళ్ళడమే కాదు, మనల్ని మన ఆశలకు, మన కలలకు, మన గుండెలకు దగ్గర చేస్తుంది. అలా 1853లో మొదలైంది మన తొలి ప్రయాణం. 1840లో ఈస్ట్ ఇండియా కంపెనీ ఆర్థిక, వాణిజ్య, సైనిక అవసరాల కోసం రైల్వే నెట్వర్క్ అవసరాన్ని గుర్తించింది. 1849లో లార్డ్ డల్హౌసీ గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు రైల్వే నిర్మాణానికి ప్రణాళికలు ఖరారయ్యాయి. బ్రిటిష్ పెట్టుబడిదారులు, ఇంజనీర్లు ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్లారు. అయితే రైల్వే నిర్మాణంలో భారతీయ కార్మికులు, స్థానిక వనరులు కీలక పాత్ర పోషించాయి. వేలాది మంది కార్మికులు కష్టపడి పట్టాలు వేశారు, సొరంగాలు తవ్వారు, వంతెనలు నిర్మించారు. మొదటి రైలు ప్రయాణం బ్రిటిష్ ఆధిపత్యానికి సాంకేతిక విజయంగా చరిత్రలో నిలిచినా ఇది భారతీయ సమాజంలో సామాజిక ఆర్థిక మార్పులకు బీజం వేసింది. రైళ్లు కేవలం రవాణా సాధనగా మాత్రమే కాకుండా దేశాన్ని ఒక దారిలో నడిపించే శక్తిగా మారాయి. స్టీమ్ ఇంజన్స్తో పొగలు కక్కుతూ నెమ్మదిగా రైల్వే ప్రస్థానం. 1850 చివరిలో దాని విస్తరణ వేగవంతమైంది. చెన్నై, కోల్కతా, ఢిల్లీలో రైల్వే లైన్లు వేగంగా విస్తరించాయి. 1869 నాటికి 4000 కిలోమీటర్ల రైల్వే ట్రాక్లకు పెరిగింది. అయితే రైల్వే ట్రాక్ల ఏర్పాటులో బ్రిటిష్ ప్రభుత్వం అనేక సవాళ్లను ఎదుర్కొంది. భారతదేశ భౌగోళిక వైవిధ్యం ఎడారులు, పర్వతాలు, నదులతో కూడింది. ఇది బ్రిటిష్ ఇంజనీర్స్కు పెద్ద సవాల్గా నిలిచింది. థానే ముంబై లైన్ సరళంగా ఉన్న ఘాట్స్, పర్వతాలను దాటడం, నదులపై వంతెనలు నిర్మించడం అప్పటి నుండే మొదలైంది. రైల్వే ఆవిర్భావం భారత ఆర్థిక వ్యవస్థను గణనీయంగా ప్రభావితం చేసింది. 1850 నాటికి భారతదేశం ఎక్కువగా వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థగా ఉండేది. రైళ్లు వ్యవసాయ ఉత్పత్తులను, ముఖ్యంగా పత్తి, గోధుమలు, బియ్యం వంటి వాటిని తీర ప్రాంతాలకు, అక్కడి నుండి విదేశీ మార్కెట్లకు చేర్చడంలో కీలకంగా మారాయి. ముంబై, కల్కత్తా, మద్రాస్ వంటి ఓడరేవు నగరాలు రైల్వే నెట్వర్క్ ద్వారా దేశంలోని మారుమూల ప్రాంతాలతో అనుసంధానమయ్యాయి.
రైల్వే వ్యవస్థతో మన దేశ వాణిజ్యం మరింత వేగవంతమైంది. ఉదాహరణకు 1860ల నాటికి రైల్వే ద్వారా రవాణా అయిన పత్తి ఎగుమతులు బ్రిటిష్ టెక్స్టైల్ పరిశ్రమకు పెద్ద ఎత్తున దోహదపడ్డాయి. అదే సమయంలో రైల్వే నిర్మాణం స్థానికంగా ఉక్కు, బొగ్గు, ఇతర రవాణా సంబంధిత పరిశ్రమలను ప్రోత్సహించింది. ఈ కాలంలో రైల్వే ఉద్యోగాలు లక్షలాది మందికి జీవనాధారమయ్యాయి. ఇంజనీర్ల నుండి కూలీల వరకు, టికెట్ కలెక్టర్ల నుండి స్టేషన్ మాస్టర్ల వరకు ఎంతో మందికి ఉపాధికి బాటలు వేశాయి. రైల్వే భారతదేశ సామాజిక నిర్మాణంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. రైళ్లు విభిన్న కులాలు, మతాలు, ప్రాంతాల వారిని ఒకే బోగీలో కలిసేలా చేశాయి. ఇది భారతీయుల మధ్య సమైక్యత భావనను పెంచింది. రైలు ప్రయాణాలు కొత్త ఆలోచనలు, సంస్కృతుల మార్పిడికి వేదికగా మారాయి. అంతేకాదు, ఒకప్పుడు కాశీకి పోవడం అంటే కాటికి పోయినట్టే అనేవారు మన పెద్దవాళ్ళు. అలాంటి కాశీ యాత్రను రైళ్లు సులభతరం చేశాయి. కాశీ, రామేశ్వరం, పూరి, అమృత్సర్ వంటి పవిత్ర స్థలాలకు సామాన్య ప్రజలు సులభంగా చేరుకునేలా చేశాయి. రైల్వే ప్రయాణాలు భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికతను బలోపేతం చేశాయి. అదే టైంలో రైల్వే స్టేషన్లు సామాజిక కేంద్రాలుగా మారాయి. వ్యాపారులు, ప్రయాణికులు కలిసే చోటుగా స్టేషన్స్ రూపాంతరం చెందాయి. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే రైళ్లు స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించాయి. జాతీయ నాయకులు గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ వంటి నేతలు రైళ్ల ద్వారా దేశవ్యాప్తంగా పర్యటించి స్వాతంత్ర భావనను ప్రజల్లోకి తీసుకువెళ్లారు. 1906లో గాంధీజీ దక్షిణాఫ్రికాలో రైల్లో అనుభవించిన కుల వివక్ష సంఘటన ఆయన జీవితానికి ఒక మలుపుగా నిలిచింది. భారతదేశంలోనూ రైళ్లు స్వాతంత్ర ఉద్యమ సమావేశాలకు, రాజకీయ సమీకరణాలకు వేదికగా మారాయి. అందుకే రైళ్లు భారతీయులను ఒకతాటిపైకి తెచ్చిన అమృతహస్తాలు. అవి దేశం గుండెల్లోని గాయాలను నయం చేసేందుకు నాకు తోడ్పడ్డాయని అన్నారు గాంధీజీ. రైల్వే నిర్మాణం భారతదేశంలో ఇంజనీరింగ్ రంగంలో అద్భుతమైన పురోగతిని సాధించింది. పశ్చిమ కనుమలు, హిమాలయాలు, గంగా, బ్రహ్మపుత్ర నదీ తీరాల వంటి సవాళ్లతో కూడిన భూభాగాల్లో పట్టాలు వేయడం సామాన్యమైన విషయం కాదు. 1871లో నిర్మించిన బొంబాయి పూనా రైలు మార్గం థాల్ఘాట్ వంటి కఠినమైన భూభాగాలను అధిగమించి ఇంజనీరింగ్ విజయంగా నిలిచింది. స్టీమ్ ఇంజన్స్తో ప్రారంభమైన రైల్వే 1925లో మొదటి ఎలక్ట్రిక్ రైల్ ముంబై కుర్లా మార్గంలో నడిచింది. ఇది సాంకేతికంగా ముందడుగు వేసింది. రైల్వే వర్క్షాప్స్, లోకోమోటివ్ ఫ్యాక్టరీలు ఏర్పాటయ్యాయి. జమాల్పూర్, చిత్తరంజన్ వంటి ప్రాంతాలు రైల్వే ఉత్పత్తి కేంద్రాలుగా రూపాంతరం చెందాయి. రైల్వే భారతీయ సంస్కృతిలో ఒక చిహ్నంగా స్థిరపడింది. సాహిత్యం, కళ, సినిమాల్లో రైళ్లు ఒక భావోద్వేగ అంశంగా మారాయి. రవీంద్రనాథ్ ఠాగూర్, ప్రేమ్ చంద్ వంటి రచయితలు తమ కథల్లో రైళ్లను సామాజిక మార్పుల ప్రతీకగా చిత్రించారు. బాలీవుడ్ సినిమాల్లో దిల్వాలే దుల్హనియా లే జాయేంగే నుండి ఇటీవలి కాలంలో వచ్చిన చెన్నై ఎక్స్ప్రెస్ వరకు రైళ్లు కథాంశంలో కీలకంగా మారాయి. బాలీవుడ్ సినిమాల్లో దిల్వాలే దుల్హనియా లే జాయేంగే నుండి ఇటీవలి కాలంలో వచ్చిన చెన్నై ఎక్స్ప్రెస్ వరకు రైళ్లు కథాంశంలో కీలకంగా మారాయి. 20వ శతాబ్దం ప్రారంభంలో భారతీయ రైల్వే దేశానికి వెన్నుముకగా మారింది.
1900 నాటికి 4000 కిలోమీటర్ల రైల్ ట్రాక్స్ దేశవ్యాప్తంగా విస్తరించాయి. స్టీమ్ ఇంజిన్లు మరింత శక్తివంతంగా మారాయి. రైళ్లు ఎక్కువ దూరం, ఎక్కువ మంది ప్రయాణికులను మోసాయి. అంతేకాదు, భారతీయ ఆర్థిక వ్యవస్థను ఊపందుకునేలా చేశాయి. వ్యవసాయ ఉత్పత్తులు, పరిశ్రమల సరుకులకు అతిపెద్ద మార్కెట్ ఏర్పడేందుకు దోహదపడ్డాయి. 1920ల నాటికి స్టీమ్ ఇంజిన్లు మెరుగై ఎలక్ట్రిక్ సిగ్నలింగ్ వ్యవస్థలు ప్రవేశపెట్టారు. Great Indian Peninsular Railway GIPR, Bombay, Baroda and Central India Railway లాంటి సంస్థలు రైల్వే నెట్వర్క్ను విస్తరించాయి. 1947లో స్వాతంత్రం వచ్చిన తరువాత భారతీయ రైల్వే ఒక కొత్త బాధ్యతను స్వీకరించింది: దేశ నిర్మాణం. బ్రిటిష్ సంస్థలకు చెందిన 42 వేర్వేరు రైల్వే సంస్థలను ఒకే తాటిపైకి తెచ్చి భారతీయ రైల్వేగా ఏకీకృతం చేశారు. ఈ సమయంలో రైల్వే నెట్వర్క్ 55,000 కిలోమీటర్లకు విస్తరించింది. స్టీమ్ ఇంజిన్లు అప్పటికీ ప్రధానంగా ఉన్న కొత్త సాంకేతికతలు ఆవిర్భవించాయి. 1950లలో డీజిల్ ఇంజిన్లు ప్రవేశపెట్టారు. ఇవి స్టీమ్ ఇంజిన్ల కంటే వేగవంతమైనవి, సమర్థవంతమైనవి. 1960ల నాటికి ఎలక్ట్రిక్ రైళ్లు కూడా ఆవిష్కృతమయ్యాయి. ఇక్కడి నుండి ఉక్కు, బొగ్గు, సిమెంట్ లాంటి సరుకులను దేశవ్యాప్తంగా రవాణా చేశాయి. రైల్వే గ్రామీణ భారతాన్ని నగరాలతో కలిపింది. ఈ కాలంలోనే రైల్వేలు భారతీయ సమాజంలో ఒక సాంస్కృతిక చిహ్నంగా స్థిరపడ్డాయి. రైల్వే స్టేషన్స్ సామాజిక హబ్లుగా మారిపోయాయి. 1980 తరువాత భారతీయ రైల్వే ఒక సాంకేతిక విప్లవంలోకి అడుగుపెట్టింది. స్టీమ్ ఇంజన్లు క్రమంగా కనుమరుగయ్యాయి. 1990 నాటికి డీజిల్, ఎలక్ట్రిక్ రైళ్లు పూర్తిగా ఆధిపత్యం చెలాయించాయి. ఎలక్ట్రిఫికేషన్ రైల్వే నెట్వర్క్ ను మరింత వేగవంతం చేసింది. ఎలక్ట్రిఫికేషన్ రైల్వే నెట్వర్క్ ను మరింత వేగవంతం చేసింది. 1984లో ప్రవేశపెట్టిన రాజధాని ఎక్స్ప్రెస్, శతాబ్ది ఎక్స్ప్రెస్ రైళ్లు భారతదేశ రైల్వే చరిత్రలో కొత్త అధ్యాయాలు లిఖించాయి. ఈ రైళ్లు గంటకు 120 నుండి 140 కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్లాయి. నగరాల మధ్య దూరాన్ని తగ్గించాయి. ఈ కాలంలోనే రైల్వే ఇంజనీరింగ్లో అద్భుతమైన ఘనతలు సాధించింది. 1998లో కొంకణ్ రైల్వే, ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతం. ఘాట్స్ పర్వతాలను దాటి 740 కిలోమీటర్ల ట్రాక్లో 92 సొరంగాలు, 2000 వంతెనలు నిర్మించారు. జమ్మూ ఉధంపూర్ రైల్వే హిమాలయాలను చీల్చుకుంటూ సాగింది. రిజర్వేషన్ వ్యవస్థలు డిజిటలైజ్ అయ్యాయి. టికెట్ బుకింగ్ సులభమైంది. రైల్వే రోజు కోట్లాది మందిని మోస్తూ భారతదేశ వైవిధ్యాన్ని ఒకే బోగిలో చూపించింది. ఇక 21వ శతాబ్దంలో భారతీయ రైల్వే ఒక గ్లోబల్ శక్తిగా రూపాంతరం చెందింది. నరేంద్ర మోదీ నాయకత్వంలో 2019లో వందే భారత్ ఎక్స్ప్రెస్ను కేంద్రం ప్రవేశపెట్టింది. ఇవి భారతదేశంలోనే తయారై గంటకు 180 కిలోమీటర్ల వేగంతో దూసుకు వెళ్లాయి. అంతేకాదు, సౌకర్యవంతమైన సీట్స్, వైఫై, ఆధునిక డిజైన్. వందే భారత్ భారతీయ రైల్వేలో సరికొత్త అధ్యాయానికి నాంది పలికింది. ఇంతటితో ఆగలేదు, త్వరలోనే బుల్లెట్ రైలు కూడా మన ఇండియన్ రైల్వేలో భాగం కాబోతోంది.
Mumbai Ahmedabad high speed rail project Japan Shinkansen సాంకేతికతతో 2028 నాటికి పూర్తి కాబోతోంది. ఈ రైల్ గంటకు 320 కిలోమీటర్ల వేగంతో 508 కిలోమీటర్ల దూరాన్ని కేవలం 2 గంటల్లోనే చేరేలా చేస్తుంది. ఇది భారతదేశ భవిష్యత్తుకు ఒక గేట్వేలా మారబోతోంది. ఇక రైల్వే ఎలక్ట్రిఫికేషన్ 100% సాధించాం. గ్రీన్ ఎనర్జీని ఉపయోగిస్తూ రైళ్లు ముందుకు సాగుతున్నాయి. Digital ticketing, UTS apps, artificial ఇంటెలిజెన్స్తో railway ఆధునికతలోనూ ముందంజలో ఉంది. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. భారత్లో హైయెస్ట్ ఇన్కమ్ జనరేట్ చేసే రైల్వే స్టేషన్ ఏదో మీకు తెలుసా? ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, లక్నో, కోల్కతా అనుకుంటున్నారు కదా. అలా అనుకుంటే మీరు పట్టాల మధ్య కాలు వేసినట్టే. అసలు ఇవేవి కావు. అత్యధికంగా ఇన్కమ్ను జనరేట్ చేసిన స్టేషన్ ఢిల్లీ రైల్వే స్టేషన్. 2023-24 మధ్యలో 3,337 కోట్ల రెవెన్యూ సృష్టించింది ఢిల్లీ రైల్వే స్టేషన్. అంతేకాదు, ఈ ఏడాది ఢిల్లీ రైల్వే స్టేషన్ నుండి ప్రయాణించిన వారి సంఖ్య దాదాపు 4 కోట్లు. అత్యంత రద్దీతో కూడుకున్న స్టేషన్ కూడా ఇదే. ఇక ఢిల్లీ తర్వాత అత్యధిక ఆదాయం జనరేట్ చేస్తున్న స్టేషన్ కోల్కతా. 1692 కోట్ల ఆదాయంతో తూర్పు భారతదేశానికి ప్రధాన గేట్వేగా పనిచేస్తోంది. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో కూడా రైల్వేలు ముఖ్య భూమిక పోషిస్తున్నాయి. దేశంలోనే అతి ముఖ్యమైన జంక్షన్స్లో 2 మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నాయి. అవి సికింద్రాబాద్, విజయవాడ. కృష్ణవేణి ఒడ్డున వెలిసిన స్టేషన్గా పేరొందిన విజయవాడ జంక్షన్ 1888లో ఏర్పాటైంది. దక్షిణ తూర్పు రైల్వేలను అనుసంధానం చేసే కీలక కేంద్రంగా మారింది. అంతేకాదు, భారతదేశంలోనే అత్యంత రద్దీగా ఉండే జంక్షన్స్లో విజయవాడ ఒకటి. ఇది చెన్నై హౌరా, చెన్నై ఢిల్లీ మార్గాలను అనుసంధానం చేసే కీలక కేంద్రం. బ్రిటిష్ కాలంలో వాణిజ్య రవాణాకు కేంద్రంగా ఉన్న విజయవాడ జంక్షన్ స్వాతంత్రోద్యమ సమయంలో జాతీయవాదుల సమావేశాలకు వేదికగా మారింది. ఈ స్టేషన్ ద్వారా లక్షలాది మంది ప్రయాణికులు, వ్యాపారులు, యాత్రికులు కదిలిరాగా కృష్ణా జిల్లా ఆర్థిక రాజధానిగా విజయవాడ ఖ్యాతిని బలపరిచింది. ఇక తెలంగాణలో సికింద్రాబాద్ జంక్షన్ 1874లో నిజాం నవాబుల ఆధ్వర్యంలో ఏర్పాటైంది. స్టేషన్ భవనం బ్రిటిష్ మొఘల్ వాస్తు శైలిలో నిర్మితమై చారిత్రక సౌందర్యంతో అబ్బురపరిచింది. స్వాతంత్ర్యం తరువాత దక్షిణ మధ్య రైల్వే జోన్కు ప్రధాన కార్యాలయంగా మారిన సికింద్రాబాద్ స్టేషన్ హైదరాబాద్ ఆధునీకరణలో కీలక పాత్ర పోషించింది. ఈ స్టేషన్ నుండి ప్రారంభమైన రైళ్లు దేశంలోని వివిధ ప్రాంతాలకు ప్రయాణికులను చేర్చడమే కాక సాంస్కృతిక ఏకీకరణకు దోహదపడ్డాయి. అలాగే విశాఖ స్టేషన్కు ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. సముద్ర తీరంలో వెలిసిన విశాఖపట్నం స్టేషన్ 1896లో స్థాపితమై తూర్పు తీర రైల్వే మార్గంలో కీలక కేంద్రంగా మారింది. విశాఖ ఓడరేవు ద్వారా జరిగే వాణిజ్య రవాణాకు అలాగే ఉక్కు పరిశ్రమ అభివృద్ధికి ఊతమిచ్చింది. ఈ స్టేషన్ ద్వారా ప్రయాణించే రైళ్లు ఆంధ్రప్రదేశ్ను ఒడిశా, పశ్చిమ బెంగాల్లతో అనుసంధానం చేశాయి. వ్యవసాయ రాజధానిగా పేరొందిన గుంటూరు జంక్షన్ ద్వారా మిరప, పొగాకు, పత్తి వంటి వ్యవసాయ ఉత్పత్తుల రవాణా జరిగేవి.
19వ శతాబ్దం చివర్లో నిర్మించిన గుంటూరు జంక్షన్ ఆంధ్రప్రదేశ్ లోతట్టు ప్రాంతాలను తీర ప్రాంతాలతో అనుసంధానం చేసింది. ఇలా తెలుగు రాష్ట్రాల్లో రైల్వే వ్యవస్థ కేవలం రవాణా సాధనంగానే కాకుండా సామాజిక ఏకీకరణకు ఒక వేదికగా పనిచేసింది. రైళ్లలో ప్రయాణించే వివిధ సామాజిక వర్గాల ప్రజలు ఒకరి సంస్కృతిని మరొకరు తెలుసుకునే అవకాశం పొందారు. స్టేషన్స్లో ఏర్పడిన చిన్న చిన్న వ్యాపార కేంద్రాలు, టీ స్టాల్స్, పుస్తక దుకాణాలు స్థానిక ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేశాయి. అలాగే స్వాతంత్రోద్యమ సమయంలో రైల్వే స్టేషన్స్ జాతీయవాదుల సమావేశాలకు, సత్యాగ్రహ ఉద్యమాలకు వేదికలుగా మారాయి. విజయవాడ, రాజమండ్రి స్టేషన్స్లో గాంధీజీ, నెహ్రూ వంటి నాయకులు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. స్వాతంత్ర్యం తరువాత రైల్వే వ్యవస్థ ఆధునీకరణ ద్వారా తెలుగు రాష్ట్రాలు దేశ ఆర్థిక వ్యవస్థలో అగ్రభాగంగా నిలిచాయి. ఇలా రైల్వే వ్యవస్థ మన దేశ అభివృద్ధిలో కీలకంగా మారింది. ఇది ఇవాల్టి TV9 exclusive. Is Netra signing off.